Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కాకరకాయ ఫ్రైని చాలా టేస్టీగా చేసి చూపిస్తానండి. ఇలా కనుక మీరు ఒకసారి వండినట్లయితే మీ ఫ్యామిలీలో అందరికీ కూడా నచ్చుతుంది. ఎందుకంటే చేదనేది అస్సలు తెలియకుండా నేను చేసి చూపిస్తాను. మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా చాలా ఇష్టంగా కమ్మగా తింటారండి. రైస్ అంతా కూడా ఈ ఫ్రైతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. కాకరకాయకి చేదు ఉంది అనే విషయమే అస్సలు మర్చిపోతామండి, అంత కమ్మగా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని గిన్నెలో వేసుకోవాలండి. ఇలా సన్న ముక్కలుగా చేసుకుని వేసుకున్నాం కదా, దీనిలో రెండు టేబుల్ స్పూన్లు గల్లుప్పు వేసుకుని అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఇవి రెండు ముక్కలకి పట్టించాలి. తర్వాత చిక్కగా ఉన్న మజ్జిగ వేసుకోవాలండి. ఇలా రెండు మూడు టేబుల్ స్పూన్లు మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ ప్లేస్లో పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెష్ పెరుగైనా ఫ్రెష్ మజ్జిగైనా పర్లేదు, లేదంటే పుల్లటి పెరుగు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. కాకరకాయ ముక్కల్లో పసిరిదనం అనేది ఉంటుంది, చేదు అనేది బాగా ఉంటుంది కదా, అవి రెండు కూడా పోయేలా ఇలా కలుపుకోవాలి. పెరుగు, ఉప్పు, పసుపు వేసుకుని మనం కలుపుకున్నట్లయితే చేదు అనేది అస్సలు తెలియదండి, చాలా వరకు తగ్గిపోతుంది. ఇక్కడే చేదు అనేది తగ్గిపోతుంది. కాకరకాయ ముక్కలు చక్కగా ఫ్రెష్గా అవుతాయి. ఇలా బాగా కడుక్కుని అవన్నీ కూడా ఒక గిన్నెలో పెట్టేసుకుందాం. అలా రెండు మూడు సార్లు అయినా కడుక్కోవాలండి. ఆ మజ్జిగ టేస్ట్ అంతా కూడా పోయే వరకు రెండు మూడు సార్లు బాగా ఎక్కువగా వాటర్తో కడుక్కుని మూత కడుక్కుని గిన్నెలో పెట్టుకుని ముక్కలన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇంకా కళాయి తీసుకుని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమండి. ఇది కొబ్బరి తురుము కూడా కళాయిలో వేసుకుని ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టుకుని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కొబ్బరిలో తేమ అనేది ఉంటుంది కదా, అదంతా ఇంకిపోయే వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకుని ఆ తురుమంతా కూడా వేరొక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోండి. పల్లీలు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత అవన్నీ పక్కన పెట్టేసుకుందామండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుని తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు కూడా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నువ్వులు ఫ్రై అవ్వటానికి ఎక్కువ టైం తీసుకోదు కదా, చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. కలర్ అనేవి ఈజీగా చేంజ్ అయిపోతాయి. అలా బ్లాక్గా అవ్వకుండా చక్కగా తెల్లగానే ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా మాడనివ్వకూడదు. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా తీసుకుని పల్లీలు తీసుకుని గిన్నెలోకి వేసేసుకుందాం.
ఫ్రెండ్స్, మీరు కనుక నాకు సపోర్ట్ చేస్తే కొత్త కొత్త రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తానండి. ఇప్పుడు అదే కళాయిలో రెండు మూడు గరిటెల ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సాయి మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని రెండు మూడు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకుని వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చపచ్చగా దంచుకుని ఒక ఐదారు వేసుకోవాలండి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. పెద్ద పెద్ద ఆనియన్స్ని కట్ చేసుకుని ఇలా సన్న సన్న ముక్కలుగా చేసుకుని ఒక కప్పు వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటర్ అన్నీ కూడా తీసేసుకుని ఆ ముక్కలను వేసుకోవాలండి. వాటర్ పిండేసుకోవాలి. ఇలా ఆనియన్స్తో పాటు ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా మగ్గకూడదు. ఆనియన్స్ వేసిన వెంటనే కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మగ్గటానికి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుందండి కాకరకాయ అనేది. ఇలా మూత పెట్టుకుని కొంచెంసేపు మగ్గించుకుందామండి. ఈ లోపుగా మనం మిక్సీ జార్ తీసుకుని మనం ఫ్రై చేసిన పల్లీలు, తెల్ల నువ్వులు ఉన్నాయి కదా, వాటిని గ్రైండ్ చేసుకుందాం. దానిలో నుండి కొంచెంగా తీసుకుని కొన్ని అలాగే ఉంచుకుందామండి పక్కన పెట్టుకుని. కొన్ని మాత్రమే మనం గ్రైండ్ చేయబోతున్నాం. ఇలా వేసుకున్నాం కదా, దీనిని మెత్తగా పౌడర్లా చేసుకుందామండి. ఇలా గ్రైండ్ అయిన పౌడర్ అంతా కూడా గిన్నెలో పెట్టేసుకుందాం. ఇలా గిన్నెలో పెట్టేసుకున్నాం కదా, మెత్తగా గ్రైండ్ అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి కర్రీకి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని పల్లీలను అలాగే ఉంచేసుకున్నాం కదా, వాటిని తర్వాత యూజ్ చేద్దాం. ఇప్పుడు ముక్కలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పల్లీలు నువ్వుల పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. అలాగే కొన్ని పల్లీలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. అలా కొన్ని పల్లీలు వేసుకుంటే కర్రీ మనం రైస్లో కలుపుకునేటప్పుడు తింటుంటే పల్లీ పలుకులు కానీ తెల్ల నువ్వులు కానీ పంటికి తగులుతూ టేస్ట్ అనేది బాగుంటుంది. కర్రీకి చేదనేది అస్సలు తెలియదండి. కాకరకాయ తింటున్న ఫీలింగే రాదు, అంత కమ్మగా ఉంటుంది. అలాగే కొబ్బరి తురుము కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా కర్రీలో కలిసే వరకు బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. అవి రెండు ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకుందాం. ఈ ధనియాల పొడి, జీరా పౌడర్ అనేవి కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తాయండి. అలాగే కొబ్బరి తురుము వేసాం కదా, ఇలా కొంచెం సేపు బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చూసుకోవాలండి, లేదంటే పల్లీల పౌడర్ అంతా కూడా అడుగున మాడిపోతూ ఉంటుంది. అలా మాడనివ్వకుండా స్లోగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు సాల్ట్ టేస్ట్ చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇంకా మూత పెట్టుకుని మగ్గించుకుందాం. ఇంకా రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నువ్వుల పల్లీలు ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా ఇలా మీరు కనుక ఒకసారి చేసి పెట్టినట్లయితే మీ ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది. అలాగే టేస్ట్ అనేది అసలు చేదనేది అసలు తెలియకుండా చక్కగా తింటారు. మీకు నచ్చితే కనుక ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.